Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అనామికలో ఉంది అనే విషయం చిత్ర కనిపెట్టి మనోహరికి చెప్తుంది కదా. అరుంధతే అనామిక అని తెలుసుకున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇన్నాళ్ళు నా దగ్గర కవర్ చేస్తూ అరుంధతి బాగానే నటించింది, బాగానే నాటకాలు వేసింది. ఆరు, ఇంకా నీ ఆటలు సాగవు. ఎందుకంటే ఇంకా సేపట్లో నీ ప్రాణానికి ప్రాణమైన నీ చెల్లెలు ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అప్పుడు నువ్వు కూడా గుండె పగిలి చస్తావు. మీ ఇద్దరు మీరిద్దరూ పైకి పోతేనే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇంకా కోపంగా లైక్ క్రూయల్గా చూస్తూ ఉంటుంది అరుంధతి వైపు మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ కళ్యాణం దగ్గరికి వస్తారు. బాబు, మీరు మీ భార్య కళ్యాణంలో కూర్చోవాలి అని అంటారు పంతులు గారు. బాగి ఇంకా రాలేదా అని అడుగుతాడు అమర్. అదేంటమర్, బాగి రాలేదు కదా అని అంటారు సదాశివ. ఒక్క నిమిషం నాన్న, నేను వెళ్ళి చూసొస్తానని చెప్పి ఇంకా అలా తనైతే వెళ్తాడనమాట అమర్ బాగీని వెతుక్కుంటూ. ఇంకా బాగి అప్పుడే దూరంగా అలా వచ్చేసరికి ఇంకా నడుస్తూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది బాగి. కరెక్ట్గా అప్పుడే బాబ్జీ గ్యాంగ్ ఏదైతే ఉంటుందో ఇంకా కాషాయం రంగు లైక్ వస్త్రాలు వేసుకొని ఇంకా కింద గుళ్ళోకైతే ఎంటర్ అవుతారు. మేడం, మీరు చెప్పినట్టే మేము ఎవరు గుర్తుపట్టని విధంగా వచ్చేసాం మేడం, ఇంకా మీరు భయపడాల్సిన అవసరం లేదు, వెంటనే ఆ బాగి దొరికిన వెంటనే తీసుకెళ్ళిపోతామని చెప్పి ఇంకలా ఫోన్లో మాట్లాడి కట్ చేసి బాగీ కోసం వెతుకుతూ ఉంటారు బాబ్జీ వాళ్ళ గ్యాంగ్. బాగి అమర్ని చూస్తుంది. అయ్యో, ఆయన నా కోసమే వెతుకుతున్నారనుకుంటా, ఏవండి అని పిలిచేలోపు ఇంకా బాగీని కిడ్నాప్ చేసేస్తారు బాబ్జీ గ్యాంగ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే బా బాగి రేయ్ ఎవరు మీరు అని చెప్పి ఎంతలా అరుస్తున్నా నోరు గట్టిగా మూసేసి పాపం తీసుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా బాగీని అమర్ అప్పుడే ఇంకా చుట్టూ వెతుకుతూ ఉంటాడు. బాగీ బాగీ అని పిలుస్తున్నా సరే ఇంకా చుట్టూ తిరిగినా ఎక్కడా కనిపించదు. అమర్ ఏమైంది అని అడుగుతారు నిర్మలమ్మ సదాశివ. నాన్న, ఎంత వెతికినా అమ్మ బాగి కనిపించట్లేదు అని అంటాడు అమర్. ఏంటి కనిపించట్లేదా? ఒక్క నిమిషం, మేమందరం వెళ్ళి వెతుకుతాం. ఇదిగో నిర్మల నువ్వటెళ్ళు, రాథోడ్ నువ్వు కూడా అటు వెళ్ళి వెతుకు. అమ్మా అనామిక, బాగి కనిపించట్లేదంట, నువ్వు కూడా వెతకమ్మా అని అంటారు. ఇంకలా అరుంధతి ఒకవైపు, రాథోడ్ ఒకవైపు, నిర్మలమ్మ ఒకవైపు అందరూ ఇంకా అలా వెతుకుతూ ఉంటారనమాట. వెతుకుతూ ఉండేసరికి ఇంకా మొత్తం చూసినా ఎక్కడ బాగి కనిపించదు. అప్పుడే అరుంధతికి మనోహరిపై డౌట్ వచ్చేస్తుంది. వెంటనే ఇంకా మనోహరి దగ్గరికి వెళ్తుంది అరుంధతి. ఏయ్, ఏం చేశావు? ఎక్కడా బాగి ఎక్కడా అని అడుగుతుంది అరుంధతి. వావ్ సూపర్, అంటే నేనే తన్ని ఏదో చేశానని నువ్వు నమ్ముతున్నావా అరుంధతి అని అంటారు. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఏంటి ఆరు, నిన్ను నేను కనిపెట్టలేననుకుంటున్నావా? నువ్వని నాకు తెలిసిపోయింది. చూడు, నిన్ను ఎలా అయితే పైకి పంపించానో ఇప్పుడు అదే ప్లాన్ ప్రకారం ఆ బాగీని కూడా పైకి పంపిస్తున్నా అని అనేలోపు అరుంధతి మనోహరి గొంతు గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. చిత్ర వదులు వదులు అని చెప్పి ఇంకా అరుంధతి చెయ్యి తీయాలనుకుంటే ఏయ్ అని కోపంగా అరుస్తుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి చూపుకి వెనక్కి వెళ్ళిపోతుంది చిత్ర. ఏయ్ ఎక్కడా నా చెల్లెలెక్కడా అని అడుగుతుంది అరుంధతి. నువ్వు ఏం చేసినా నేను చెప్పను అని అంటుంది మనోహరి. చూడు, నా దగ్గర నువ్వు స్నేహితురాలిగా చేరి నా కళ్ళు కప్పి నన్ను మోసం చేసి నేను చనిపోయేలా చేశావు. కానీ నా చెల్లెలి విషయంలో నేను చేతులు కట్టుకొని కూర్చోను మనోహరి. నీ ప్రాణం తీసైనా ఖచ్చితంగా నా చెల్లెల్ని కాపాడుకుంటాను అని ఇంకా గట్టిగా గొంతు నులుముతూ చెప్పు, నీ ప్రాణాలు ముఖ్యమా లేకపోతే నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ముఖ్యమా చెప్పు. నీ ప్రాణాల కంటే నీకేది ముఖ్యం కాదని నాకు తెలుసు. ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే పట్టుకుంటే నువ్వు చచ్చిపోతావు, చెప్పు మనోహరి అని గట్టిగా అడుగుతుంది అరుంధతి. వాళ్ళు వాళ్ళు బాగీని ఎక్కడికి తీసుకువెళ్తున్నారో నాకు నిజంగా నిజంగా తెలీదు అరుంధతి అని అంటుంది మనోహరి. చెయ్యి, ఫోన్ చెయ్యి, వాడికి ఫోన్ చేసి ఆపు, లేకపోతే అని అంటుంది అరుంధతి. ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ తీసుకునేలోపు ఇంకా ఫోన్ని గట్టిగా లాక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. ఇంకా అరుంధతి ఒక్కసారిగా కింద పడిపోయి ఇంకా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది మనోహరి. చిత్ర మనోహరి దగ్గరికి వచ్చి, మనో మనిషితో పెట్టుకుంటే పర్లేదు, తను ఆత్మ కదా, అందుకే దగ్గరికి రాగలేక భయపడ్డాను. అయినా నువ్వు వేసిన ప్లాను ఇప్పుడు ఫ్లాప్ అవడం మాత్రమే కాదు, నీ గురించి ఖచ్చితంగా ఆయనకి అమరేంద్ర గారికి ఇప్పుడు అరుంధతి చెప్పేస్తుంది చి మను అని అంటుంది చిత్ర. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. నో, అలా జరగనివ్వను, అలా జరిగేలోపు నేనే నేనే వెళ్తాను అని చెప్పి ఇంకా అలా పారిపోతూ బయటికి వెళ్ళిపోతుందనమాట ఆ మనోహరి.
ఇది ఇలా ఉండగా అమర్ అయితే ఇంకా మొత్తం వెతుకుతూ వెతుకుతూ ఎక్కడ కనిపించకపోయేసరికి రాథోడ్ త్వరగా బాగి ఎక్కడుందో ఆ సిగ్నల్స్ ట్రేస్ చేయి రాథోడ్ అని అంటారు. ఓకే సార్ అని చెప్పి ఇంకా బాగి ఫోన్ సిగ్నల్స్ అయితే ట్రేస్ చేస్తాడనమాట అమర్. ఇంకా వెంటనే అమర్ అయితే కారులో అక్కడికి బయలుదేరుతారు. ఏవండి ఏవండి అని అమర్ అరుంధతి పిలిచేసరికి ఇంకా వినిపించుకోకుండా అమర్ అయితే వెంటనే బయలుదేరుతాడు. అమ్మా ఏమైందమ్మా అని అడుగుతారు నిర్మలమ్మ సదాశివ. ఆంటీ మీకు మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటీ. ఏంటో తెలుసా? ఇదిగో మనోహరే మనోహరే బాగీని కిడ్నాప్ చేయించింది అని చెప్తుంది అరుంధతి. ఒక్కసారిగా తెలుసుకున్న నిర్మలమ్మ అండ్ సదాశివ అయితే షాక్లో ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా బాగీని కిడ్నాప్ చేసి వాడైతే ఇంకా బా బాబ్జీ వాళ్ళైతే ఒక ప్లేస్కి అయితే తీసుకువెళ్తారు. ఆహాహా ఈ ప్లేస్ చాలా బాగుందన్నా, ఇదిగో తన్ని చంపేస్తే మనకి చాలా డబ్బులు వస్తాయి అని చెప్పి ఇంకా హ్యాపీగా డ్రింక్ చేస్తూ ఉంటారు ఆ రౌడీలు. ఇంకా బాబ్జీ అలా కత్తి తీసుకొని బాగీ దగ్గరికి పొడవాలని వస్తూ ఉంటే అప్పుడే ఒక డోర్ అయితే బద్దలైన సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా అలా చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. రేయ్ అమరేంద్ర వచ్చారు పారిపోండ్రా అని చెప్పి గట్టిగా అరిచి ఇంకా పారిపోబోతూ ఉంటే పరిగెత్తుకొని పరిగెత్తుకొని వెళ్ళి ఒక్కొక్కరిని బాగా కొడతాడనమాట అమర్. ఇంకా లాస్ట్కి బాబ్జీ అయితే దొరికిపోతాడు. ఇంకా బాబ్జీని పట్టుకొని రే అని చెప్పి టపా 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 ఇంకా బాబ్జీని కొట్టి బాబ్జీపై కాలు పెట్టి ఎందుకురా ఎందుకురా నా భార్యని చంపాలనుకుంటున్నావు అని అడుగుతారు అమర్. ఒక్కసారిగా బాగీని తన భార్య అని అన్నందుకు బాగీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అమర్ చెప్పు, ఆరుని కూడా చంపాలనుకుంది నువ్వే, ఇప్పుడు ఇప్పుడు తన్ని కూడా చంపాలనుకుంటుంది నువ్వే, ఎందుకురా ఎందుకురా అని చెప్పి గట్టిగా అడుగుతాడనమాట ఇంకా బాబ్జీని అమర్. ఇంకా బాబ్జీ అయితే కళ్ళు తిరిగిపోయినట్టు నటిస్తాడనమాట. రేయ్ లేరా లేరా అని చెప్పి ఎంత చెప్పినా లేవడు. అర్థమైంది, వీడు వేసిన ట్రిక్ ఏంటో అర్థమైంది. రాథోడ్ వీని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళు, తర్వాత నేను వస్తాను అని చెప్పి ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే రాథోడ్ తీసుకువెళ్ళిపోతాడు ఆ రౌడీలని. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇటువైపు అమర్ పరిగెత్తుకుంటూ పాపం ఇంకా బాగీ దగ్గరికి వస్తారు. ఏవండి అని అంటుంది బాగీ. మిస్సమ్మ నీకేం కాలేదు కదా అని అంటారు అమర్. ఇంకా వెంటనే పాపం అమర్ని హక్ చేసుకుంటుందనమాట బాగీ. అలా ఇంకా వెంటనే పాపం అరుంధతి సారీ బాగీ అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అలా బాగీ కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే మార్నింగ్ నుంచి ఏమీ భోజనం చేయలేదు కదా పాపం, అందుకే కళ్ళు తిరిగిపోయినట్లున్నాయి అని చెప్పి ఇంకా అలా బాగీని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అదంతా చూస్తూ రాథోడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అమర్ బాగీని ఇంటికి తీసుకువెళ్తారు.
ఇంకా బాగీ అయితే కళ్ళు తెరిచి జ్యూస్ అయితే తాగుతూ ఉంటుంది. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత అమర్, ఎందుకు ఎందుకు బాగీ, ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతాడు అమర్. ఏమండి, నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఎప్పుడైతే వాళ్ళని కిడ్నాప్ చేశారో అప్పుడే నేను నా ఫోన్లో రికార్డర్ ఆన్ చేశాను. ఒకసారి అది మీరు విన్నారంటే మీకే క్లారిటీ వస్తుందండి అని ఇంకా రికార్డర్ని అయితే చూపిస్తుందనమాట బాగీ. ఇంకా అలా వీడియో రికార్డ్ అయితే ఉంటుంది. క్లియర్గా అందులో మనోహరి వాయిస్ అయితే రికార్డ్ అవుతుంది. రేయ్, తన్ని దూరంగా తీసుకువెళ్ళి చంపేయండి అని చెప్పి మనోహరి చెప్పగానే ఓకే మేడం అని చెప్పి మనోహరి వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. అంటే అంటే ఇదంతా అని అడుగుతారు. అవునండి, మీరు అనుకున్నదే నిజం, ఇదంతా మనోహరి చేయించిందండి. ఇది మాత్రమే కాదు, ఆరు ఆరు అక్కని కూడా చంపాలనుకుంది ఆ మనోహరే అని అంటుంది బాగీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. మనోహరి ఎక్కడా అని గట్టిగా అరుస్తారు అమర్. సార్, తను తను గుడి నుండే మిస్ అయిందంట సార్ అని అంటారు రాథోడ్. రాథోడ్, ఒక హాఫ్ అన్ అవర్లో ఆ మనోహరి ఎక్కడుందో నాకు తెలియాలి అని గట్టిగా అరుస్తాడు అమర్. ఇంకా మనోహర్ని వెతకడానికి బయలుదేరుతారనమాట రాథోడ్ అండ్ అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి ఇంకా అఘోరా దగ్గరికి వెళ్తుంది. గోరా దగ్గరికి వెళ్ళి, గోరా గోరా ఇప్పుడు నాకు నీ హెల్ప్ కావాలి గోరా, ఏదో ఒకటి చేసి నేను మాయమైపోయేలా చేయి గోరా అని అంటుంది. ఏంటి మనోహరి, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? అలాంటి తంత్రాలు నాకెక్కడొచ్చు అని అడుగుతారు గోరా. అది కాదు గోరా, నేను నువ్వెప్పుడు సమస్యలో ఉన్నా కాపాడాను కదా, ఇప్పుడు నన్ను కూడా నువ్వే కాపాడాలి అని అంటుంది మనోహరి. అలాంటివేమీ కుదరదు అని అంటారు ఒక వాయిస్. వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రణ్వీర్ ఉంటాడు. రణ్వీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి మనోహరి, నీ గురించి అమర్కి బండారం మొత్తం బయటపడిపోయిందని ఇదిగో వీడి దగ్గరకు వచ్చి దాక్కున్నావా? చూడు, నిన్ను సేఫ్గా కోల్కటాకి పంపిస్తాను, ఎవ్వరూ కనిపించకుండా చేస్తాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటారు. ఏంటది చెప్పు, ఏంటది అని అడుగుతుంది మనోహరి. నాకు విడాకులు ఇచ్చిన తర్వాత కూడా నువ్వు నా కూతురు దుర్గని వెతికే పనిలో ఉండాలి. ఎంత ఆస్తి కోసమైనా నా దుర్గ అంటే కూడా నాకు ఇష్టమే, అందుకే దుర్గని నువ్వే వెతికి తీసుకురావాలి. నీ వల్ల కాకపోతే అప్పుడే నీ గురించి అని అంటాడనమాట రణ్వీర్. లేదు లేదు రణ్వీర్, వెతుకుతాను, నేను నేను దుర్గని ఎలా అయినా వెతుకుతాను అని చెప్పి ఇంకా అలా రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది మనోహరి.
ఇటువైపు ఇంకా అమర్ అయితే తన సర్చింగ్ ఆపరేషన్ని మనోహరి కోసం మొదలు పెడతాడు. ఇటువైపు మనోహరిని జాగ్రత్తగా ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్తూ ఉంటాడు రణ్వీర్. అప్పుడే ఇంకా అమర్ అలా ఎదురుగా నించోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట మనోహరి అండ్ రణ్వీర్. నువ్వు ఎంత పారిపోయినా నా నుండి తప్పించుకోలేవు మనోహరి, you are under arrest అని చెప్పి ఇంకా అమర్ అయితే అలా మనోహరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడు. మనోహరిని జైల్లో పెడతాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.